Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో vankayafry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం, పెట్టుకున్నాం. ఇప్పుడు vankayafry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆయిల్ వేసుకున్నాం vankayafryకి. ఆవాలు కొన్ని వేసుకున్నాం, అలాగే జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డ ఇలా కోసుకొని చిన్నగా వేసుకోవాలి. అలాగే సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఒకసారి వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు చిలకలు చిలకలు కోసుకోవాలి ఇలా. ఇప్పుడు ఒకసారి వేపుకున్నాం. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. అలాగే పసుపు కొంచెం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి వేగే వరకు. ఇప్పుడు దీన్ని వేగనిద్దాము. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకున్నాం. వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాము. కలుపుకున్నాక చూడండి, ఇది కొబ్బరి, ఒట్టి కొబ్బరి, తెల్లవాయలు, కారం, ఉప్పు దంచుకున్న పేస్ట్. ఇది మనం దంచుకోవాలి రోట్లో, వాటర్ లేకోకుండా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకున్నాం. ఒట్టి కొబ్బరి వేసుకోవాలి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి వేయకూడదు. తెల్లవాయలు బాగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, ఎందుకంటే రసం లేకి, మిరియాల రసం లేకి, టమోటాల రసం లేకి చాలా బాగుంటుంది. చపాతీలేకి కానీ బాగుంటుంది ఈ కర్రీ అయితే.
ఫ్రై
ఫ్రై అయితే, vankayafry అయితే చాలా బాగుంటుంది చపాతీలేకి.
పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దాం.
ప ఇప్పుడు వేగిపోయింది చూడండి, ఆయిల్ ఎంత పైకి వచ్చింది. అలాగే వంకాయలు ఇలా కోసుకొని ఉడికించుకున్న పక్కన ఇవి కానీ దీంట్లోకి వేసుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఇవి కలుపుకోవాలి. vankayafry అంటే ఇలాగే చేసుకోవాలి. వంకాయలు ఉడికించుకోవాలి పక్కన, ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి కొంచెం. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా రెండు నిమిషాలు దీన్ని వేగనిద్దాం. మసాలా అంతా బాగా పట్టేలాగా మగ్గనిద్దాం. ఓకేనా?
మీరు ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చపాతీలకి పూరీలకి అయితే చాలా బాగుంటుంది. ఓకే,
కొన్ని రెండు నిమిషాలు ఇలాగే పెడదాం, గ్యాస్ పైన వేగనిద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మన vankayafry అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి. ఓకేనా? Thank you for watching. Bye friends. Please like and subscribe. Follow for more.